జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. తమరి పేరు స్వామి?
నారాయణరావు.
అయ్యా చెప్పండి మహాత్మా.
నాది ఒకటే కోరిక, ఒకటేనండి. నాకు ఇప్పుడు ఆధార్ కార్డు ఇచ్చింది గవర్నమెంట్, పాన్ కార్డు ఇచ్చింది గవర్నమెంట్. బ్యాంక్ బుక్ ఓపెన్ చేయాలంటే PAN card, Aadhaar card, phone number link అవ్వాలన్నది గవర్నమెంట్. అదే గవర్నమెంట్ ఇవాళ సహారా పేమెంట్ ఇస్తాం మేము అంటుంది. ఇవన్నీ ఆంక్షలు ఎందుకు పెడుతుంది సహారా పేమెంట్ పరంగా? ఆధార్ కార్డు ఇచ్చింది వాళ్ళే, పాన్ కార్డు ఇచ్చింది వాళ్ళే, బ్యాంక్ అకౌంట్ బుక్లో డబ్బులు వేసేది వాళ్ళే. కస్టమర్ అకౌంట్లో కస్టమర్కే కదా డబ్బులు పడతాయి, వేరే వాళ్ళు ఎవరికి పడవు కదా. ఆ ప్రూఫ్స్, బ్యాంక్ అకౌంట్ బుక్స్ అన్నీ కూడా కస్టమర్ ఇస్తున్నాడు. ఇటువంటిప్పుడు మీరు డిలే ఎందుకు చేస్తున్నారు? కస్టమర్ని మమ్మల్ని బతకనివ్వకుండా ఇంకా చేయాలని చెప్పి చూస్తున్నారా ఏంటని మా బాధ అండి. అలాగే ఇప్పుడు జడ్జిల గారికి 15 లక్షల రూపాయలు శాలరీ అన్నారు, బాగుందండి. ఆయన 15 లక్షలు కాదు 25 లక్షలు ఇవ్వచ్చు. డిసెంబర్తో క్లియర్ చేసేయమని చెప్పి జడ్జిల్ని ఆర్డర్ వేసిందండి సుప్రీంకోర్టు. ఇప్పుడు అటువంటిప్పుడు అది కోర్టు ధిక్కారణ కింద రాదంటారా? Supreme court retirement judge December కల్లా క్లియర్ చేయకుండా ఇవాళ ఆగస్టు 2024 ఆగస్టు 8 నెలలు ఆగస్టు అయిపోయింది. కస్టమర్కి ఇవాళ కూడా 100% న్యాయం చేయలేదు. మరి అటువంటి జడ్జిలకి ఏమి చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళు? 8 నెలలు డిలే అయింది కదా, 8 నెలలు ఆయన శాలరీ ఆగితే ఇవాళ సహారా ఇండియా మీద మళ్ళీ కేసు వేయరు ఆయన, సహారా వాళ్ళు నాకు పేమెంట్ చేయలేదని చెప్పి. మరి కస్టమర్ డబ్బులు కట్టే కస్టమర్ మా మీద ఎంత ప్రెజర్ చేస్తాడు? ఆ విషయం మీకు తెలియట్లేదా?
తమరు ఎంత కట్టారు మహాత్మా?
నేను 13 లక్షలు కట్టానండి.
తమరు 13 లక్షలు పే చేశారు.
13 లక్షలు నా సొంత పేమెంట్లు ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళకి ప్రతి నెల 15 లక్షలు వస్తుంది, 5 లక్షలు ఆయన కింద ఆయనకు వస్తుంది, మిగతా వాళ్ళకి వస్తుంది. బాగుంది, ఇంకొక 5 సంవత్సరాలైనా అలా జరుపుకుంటూ పోవచ్చు. కస్టమర్కి 10,000 అయ్యి అన్నీ 10 సార్లు తిప్పి మీకు అది లేదు, ప్రూఫ్ లేదు, మేము ఇచ్చే ఆధార్ కార్డు కరెక్ట్ కాదు, మీ పేరు ముందుంది, ఇంటి పేరు వెనకుంది, మీరు ఇచ్చే డ్రైవింగ్ లైసెన్స్ కరెక్ట్, ముందు మన ఇంటి పేరు మన పేరు ముందు ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ వెనకాల వస్తుంది, అది కరెక్ట్. గవర్నమెంట్ చేసే రూల్స్ గవర్నమెంట్ చేస్తే కరెక్ట్. మామూలుగా ఇప్పుడు సహారా ఇండియా మెంబర్షిప్ ఉంది, అది లేదు ఇది లేదు అంటే తప్పు. అది కాదండి. పబ్లిక్ ఇవ్వాల్సింది మీ దగ్గర ప్రూఫ్ ఉందా లేదా? ఓకే, మీ సహారా ఇండియా ప్రూఫ్ ఉండబట్టేగా మా బాండ్, మా పేరు, మా ఆధార్ కార్డు ఇస్తున్నాం, మా ఫోన్ ఇస్తున్నాం, మా డీటెయిల్స్ ఇస్తున్నాం. మీరు మా అకౌంట్లోనే కదా వేస్తారు. మా బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు పేర్లు అందరి నారాయణ ఉండొచ్చు, మా నాన్నగారి పేరు, నా పేరు, మీరు ఇచ్చే ఆధార్ నెంబరు నాకే ఉంటుంది కదా, వేరే వాళ్ళకి ఉండదు కదండి. అక్కడ ఎవరు తప్పు చేస్తున్నట్టు? మీ సహారా ఇండియా వాళ్ళకి డబ్బులు కట్టాం, మాకు బాండ్ ఇచ్చారు. ఇవాళ మేము పేమెంట్ మీ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం, 5 లక్షల వరకు మీరు పెట్టేసుకోండి అంటున్నారు. బాగానే ఉంది, 5 లక్షలు వస్తున్నాయని మేము ఎదురు చూస్తున్నాం, ఏదైనా బాకీ తీర్చచ్చు, చెందొచ్చు చెందొచ్చు అని. మీరు ఇచ్చేది 10,000, అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ 10,000 చెప్పిన ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు? మీరు దిగిపోయి మీ పిల్లలు కూడా రాజకీయాల్లోకి ఎక్కిన తర్వాత ఇస్తారా?
ఓ
ఇస్తారా? ఇప్పటికే సంవత్సరంన్నర అయ్యింది 10,000 ఇచ్చి, ఇంకెప్పటికి ఇస్తారు మిగతా 4,90,000? వడ్డీ ఎప్పటికి ఇస్తారు? అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? న్యాయం జరుగుద్ది అంటారు, న్యాయం ఎక్కడ జరుగుతుంది? మీకు న్యాయం జరుగుతుందా? మీ మూటలకి మీ ముడుపులకి న్యాయం జరుగుతుందా? మా బాధ అది. మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం అయితే మాకు కోర్టుల మీద, రాజకీయ నాయకుల మీద లేదు. భగవంతుడి మీద నమ్మకంతో జై శ్రీరామ్ అని ఇక్కడికి వచ్చాం. ఎక్కడైనా న్యాయం జరుగుద్ది, ఆ భగవంతుడి దయ వల్ల మీ ద్వారా న్యాయం జరుగుద్ది అని నమ్మకంతో వచ్చామండి.
నీ మేను నామ వైభవంబులను నీ పరాక్రమ ధైర్యముల శాంత మానసము నీవు యనువచన సత్యమును రఘువర నీ ఎడ సద్భక్తియో జనించకను దుర్మతములను కళ్ళజేసినటి నీ మది నెరింగి సంతతంబునను గుణభజనానంద కీర్తనము చేయువారెందరో మహానుభావులు. మీరన్న జై శ్రీరామన్న రాముడట. ఓ రామా, నువ్వు లేవు, నువ్వు రావు, నువ్వు ఉన్నావు అన్నది అబద్ధం అని ఏ మతాలైతే చెబుతున్నాయో వాటన్నిటినీ కళ్ళ చేసి, దుర్మతములను కళ్ళ చేసి, పరాక్రమ ధైర్యముల శాంత మానసముతో వచ్చి ధర్మస్థాపన చేసేటువంటి నీ గుణభజనానంద కీర్తనము చేయువారు మహానుభావులు. మీరు నమ్మిన రాముడు భార్యని అడవిల్లో గెంటేసిన, ముందు జన్మలో భార్యని కాశీపట్నంలో అమ్మేసిన, అయా నమ్ముకున్న వారికి, ధర్మం పక్షాన్ని నిలబడిన వారికి వచ్చి ధర్మస్థాపన చేసి సహాయం చెయ్యని వ్యక్తి అయితే కాదు నాయన, మీ రాముడు కాపాడుతాడు. ఇదే మాట మీరు కూడా చెప్పచ్చు స్వామి. ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది, మీ డబ్బు మీకు వడ్డీతో వస్తుంది. మీరు ఇప్పుడు అన్నారు కదా, మీ పిల్లలు మీ పిల్లలు వాళ్ళ నాయకులు అయ్యేదాకా మా డబ్బుతోనే జీతాలు ఇచ్చి బతుకుతారా అని. మనం ఎవరికైతే ఓట్లు వేస్తున్నామో వాళ్ళు మనకు సర్వెంట్సే. మీరు చెప్తున్న న్యాయమూర్తులు మనకు సర్వెంట్సే. వారు యజమానులుగా ఉన్న మనము ఏ గుడికో ఈ కార్యాలయానికి వెళ్తే మనం లైన్లో నిలబడాలి. మన సర్వెంట్స్ వాళ్ళు ఏమో విఐపి కోటాలో అయ్యా ప్రధాన ద్వారం నుంచి వెళ్ళిపోయి బ్రేక్ దర్శనానికి వెళ్ళిపోతారండి వాళ్ళు. మన సేవకులు వాళ్ళు చెప్పే మాటకే చేసే చేతకే సంబంధం లేదు. మీరు చాలా ధైర్యంగా ఒక మాట చెప్పారు, నాకు న్యాయస్థానాల మీద, కోర్టుల మీద, ఈ వ్యవస్థల మీద నమ్మకం లేదు, రాముడినే నమ్మానని. ఆ మీ రాముడు మాత్రం మోసం చేసేవాడైతే కాదండి అయ్యా. అయ్యా తప్పకుండా న్యాయం గెలుస్తుంది స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.